అసలు మీ అందరికీ కూడా ఇంత సంస్కారము నేర్పిన నందమూరి తారక రామారావు గారికి అసలు శిరస్సు వంచి పాదాభివందనం చేయొచ్చు మేడం.
మా తల్లిగారిని మర్చిపోతున్నారండి.
బసవ తారకం గారు, ఎందుకంటే మీ ప్రతి మాటలో వింటున్నా, అసలు చంద్రబాబు నాయుడు గారిని పక్కన పెడతాం, మన వయసులో పెద్దవాళ్ళు అదంతా ఒకటి, భువనేశ్వరి గారు చెల్లిని, అల్లుడు మేనల్లుడు జూనియర్ ఎన్టీఆర్ గారు అని ఇలా సంబోధిస్తున్నారంటే అసలు ఆ దంపతులు ఇద్దరు కూడా వారి సంతానానికి ఇంత సంస్కారాన్ని నేర్పారు అంటే చాలా గొప్ప విషయం మేడం.
ఆ! వారు కూడా
నిజం వాళ్ళు ఎక్కడున్నా కూడా అసలుకి <laughs> అసలు జూనియర్ ఎన్టీఆర్ గారిని ఎందుకు మేడం చిన్నతనంలో పక్కన పెట్టారంటే ఏమంటారు?
ఆ! అది మా అదృష్టం అండి. వారి బిడ్డలుగా పుట్టడం అనేది అది మా అదృష్టం అది. అనేక కారణాలు ఉంటాయండి. I don't think అది పెద్ద డిస్కషన్ చేసుకోవాల్సినటువంటి అంశంగా నేను భావించలేదు. కారణాలున్నాయి. కొంచెం దూరం ఇప్పుడు అందరూ కలిసి ఉన్నాం.
ఇప్పుడు నందమూరి కుటుంబంతో కలిసిపోయారు. భవిష్యత్తులో ఏమైనా జూనియర్ ఎన్టీఆర్ గారు రాజకీయాల్లోకి వచ్చే అవకాశం ఉందా, లేదంటే మీరేమైనా తీసుకురావాలని ఏమైనా ఆలోచన ఉందా?
అది ఆయన నిర్ణయం. అది వారి నిర్ణయం అండి.
ఓకే
రావాలి అనుకుంటే వస్తారు. బట్ ఇంకా చిన్న వయసు. ఆయనకంత ఆహ్, తొందరపడి ఇప్పుడు రాజకీయాల గురించి ఆలోచించాల్సిన అవసరం ఉన్నదా అనేది మనం వేసుకోవాల్సినటువంటి ప్రశ్న. సో, వారి మనసులో ఏముందో నాకు తెలీదు. ఎప్పుడు కూడా చర్చించలేదు.
ఓకే. ఇంకొక చిన్న విషయం మేడం, దగ్గుబాటి వెంకటేశ్వర అంటే డాక్టర్ గారి గురించి బాగా తెలుసు, చాలా మంచి రైటర్ సారు, రాజకీయాల్లో ఒక పక్క నడిపారు, ఇప్పుడు మంచి పుస్తకాలు రాస్తున్నారు, చాలా గొప్ప వ్యక్తి కూడా. అప్పుడప్పుడు తను తిరిగి టైంలో ఇంట్లో కూడా కుక్ చేస్తుంటారు, మంచి మంచి వంటలు చేస్తుంటారు మేడం.
కరోనా కరోనా సందర్భంలో కుటుంబం అంతా కలిసి ఒక చోట ఉన్నాము. సో, సరదాగా అందరితో కలిసి వారు కూడా ఆహ్, వచ్చి ఒకింత చేయి అందించడం, లేదంటే వంట నేనే చేస్తానని చెప్పి రావడం, కాస్త ప్రయత్నం చేయడం అది చేశారనమాట. కానీ సాధారణంగా వారు వంట చేయడం అనేది జరగలేదనుకోండి. ఆహ్, కాకపోతే రుచులు మాత్రం బాగా చెప్పగలరు. ఇక్కడ తగ్గిందేమో, అక్కడ ఆహ్, పలాంది వేయాలేమో అని చెప్పి ఆహ్, చెప్తా ఉంటారు. కాకపోతే ఇప్పుడు చక్కగా ఇంట్లో మనవళ్ళతోటి బాగా అద్భుతంగా సమయం సమయం గడుపుతున్నారు. వ కావాలని రిటైర్మెంట్ తీసుకున్నారు వారు. ఇంకా నాకు ముప్పై ఐదు సంవత్సరాల ప్రజా జీవితం ఇంకా చాలు అనేటువంటి ఒక ఆలోచన స్థాయికొచ్చినప్పుడు ఆయనసలు ఆహ్, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లోని అనుకుంటాను.
రిటైర్మెంట్ అయిపోయారా మేడం? రిటైర్ అయిపోయారా?
అప్పుడే రిటైర్ అవ్వాలి అని చెప్పి భావిస్తే హ్మ్, నేనే అప్పుడు వారిని లేదు మీకోసం కదా నేనొచ్చింది. నేను కూడా రిటైర్ అయిపోతాను. మీరు మీరు లేకుండా నాకు అంత ఉండాల్సిన అవసరం ఏముంది అని చెప్పి అన్నప్పుడు లేదులే అని చెప్పి వారు కొనసాగారు. అందుకని రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో వారు టోటల్‌గా రిటైర్మెంట్ తీసేసుకున్నారు. సో, బట్ రిటైర్డ్ లైఫ్‌ని ఇప్పుడు అద్భుతంగా వారు మనవాళ్ళతోటి గడుపుతున్నారు. చక్కగా మనవాళ్ళని బయటికి తీసుకెళ్ళటం అని, సంవత్సరానికి ఒకసారి మా అమ్మాయి గారి పిల్లల్ని విదేశాలకు తీసుకెళ్ళటం అని చేస్తుంటారు. వారికి కొంతమంది స్నేహితులు ఉన్నారు, వారిని రోజు కలవటం అనేది ఆనవాయితీగా పెట్టుకున్నారు. సో వారి రిటైర్డ్ జీవితాన్ని చక్కగా వారు ఎంజాయ్ చేస్తున్నారు.
ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు, నేను మీకోసమే కదా రాజకీయాల్లోకి వచ్చింది, మీరు లేకపోతే ఎలా అని మీరు అన్నారు మేడం. చాలా చక్కటి అంశం మేడం. అయితే మీకోసమే నేను వచ్చానని ఆయనని మీరు తీసుకొచ్చారు, మళ్ళీ మీరు ఉండాలి రాజకీయాల్లోని. అలాంటప్పుడు మీరు బీజేపీలో ఉండగా ఆయన వైసీపీలోకి వెళ్ళారు. అంటే ఫస్ట్ మీ కుమారుడు హితేష్ అనుకుంటున్నాను మేడం, హితేష్ ఆయనకు వైసీపీ టికెట్ కన్ఫర్మ్ చేస్తే ఆయన యుఎస్ సిటిజన్ అనేది ఉండడముతో ఆయనకు అభ్యర్థిత్వము విత్డ్రా అవుతుంది కాబట్టి, క్యాన్సిల్ అవుతుంది కాబట్టి తప్పక డాక్టర్ గారు బరిలోకి నిలబడాల్సి వచ్చింది. మీరేమో రాజకీయాల్లోకి వచ్చింది ఆయన కోసమే, బీజేపీలో ఉన్నారు. అలాంటప్పుడు ఆయన బీజేపీలోకి రావాలి కానీ వైసీపీ నుంచి పోటీ చేశారు. అసలు ఎలా ఉండింది ఆ ఈక్వేషన్స్ అవన్నీ కూడా?
నో అక్కడ నో అక్కడ ఏంటంటే అబ్బాయి ఒక నిర్ణయం తీసుకున్నారు. సో అబ్బాయిని ప్రోత్సహించాలి, మనం ఎన్ని రోజులు ఉంటాము, అబ్బాయిని అబ్బాయిని సపోర్ట్ చేయాలి అనేటువంటి ఆలోచన. సరే, పరిణామాలు వేరుగా ఉన్నాయి. నేను బీజేపీలోనూ కొనసాగటం జరిగింది. ఎన్నికల తర్వాత దీని మీద చర్చించుకుని ఒక నిర్ణయం తీసుకుందాము, ఏమిటి అసలు మనం రెండు పార్టీలు ఉండాలా ఒకే పార్టీ ఉండాలా అనేటువంటి ఆ విషయాన్ని చర్చించుకుందామని చెప్పి మేము అనుకున్నాం. కానీ ఆ తర్వాత జరిగినటువంటి పరిణామ క్రమంలో మా అబ్బాయి కావచ్చు, వెంకటేశ్వరరావు గారు కావచ్చు, ఇంకా ఇనఫ్ is enough అని చెప్పి వారు రాజకీయాల నుండి వైదొలగటం జరిగింది. నేను యథావిధిగా భారతీయ జనతా పార్టీలో కొనసాగుతున్నాను.
ఒక చిన్న విషయం మేడం, మరి కారంచేడు దహనకాండకు దగ్గుబాటి చెంచురామయ్య గారు కారకులు అంటే నక్సలైట్లు ఆయన చంపేశారు కదా మేడం. ఆ సమయంలో మీరు ఎక్కడున్నారు మేడం? అంటే మీకు
అంటే వారిని వారు మరణించే సమయానికంటారా?
వారి సంబంధించి
నేను హైదరాబాద్లో ఉన్నానండి. మా అత్తగారికి అప్పుడు మా అత్తగారికి యాక్సిడెంట్ అయింది.
హైదరాబాద్లో.
వారికి సర్జరీ జరిగి విజయవాడలో హాస్పిటల్లో ఉన్నారు మా ఆడబడుచు గారి దగ్గర. నేను అప్పటి వరకు అత్తగా అత్తమ్మతోటి ఉండి నేను అప్పుడే హైదరాబాద్కి వెళ్ళాను అనమాట. కొంచెం పిల్లల్ని వాళ్ళందరినీ, అంటే పిల్లలు చిన్నపిల్లలు, స్కూళ్ళు అవన్నీ ఉన్నాయి కదా, వెళ్ళి అక్కడ కొన్ని రోజులు ఇక్కడ కొన్ని రోజులు అలా ఉందామని చెప్పి నేను అప్పుడే హైదరాబాద్కి వెళ్ళటం జరిగింది. వెంకటేశ్వరరావు గారేమో టూర్లో ఉన్నారు. ఆయన మన్ ఎమ్మెల్యే మంత్రిగా ఉన్నట్టున్నారు, ఆయన టూర్లో ఉన్నారనమాట అప్పుడు. సో ఆ సందర్భంలో మా మామగారు ఒక్కరే ఇంట్లో ఉన్నారు. నిజం చెప్పాలంటే అసలు కారంచేడు మారణకాండకి మా మామగారికి ఎటువంటి సంబంధం లేదు. మావయ్య గారు చాలా చాలా నెమ్మదిగా వెళ్ళేటువంటి వ్యక్తి, ఇటువంటి విషయాలు ఎప్పుడూ కూడా తలదూర్చినటువంటి వ్యక్తి, ఆ గ్రామానికి ఒక పెద్ద తలకాయగా ఉన్నటువంటి వ్యక్తి. అటువంటిది చాలా చాలా అన్ఫార్చునేట్. వారిని టార్గెట్ చేసుకుని ఈ రకంగా వారిని హతమార్చడం అనేది వెరీ అన్ఫార్చునేట్.
సో అలాంటి పరిస్థితులు నందమూరి కుటుంబంలో ఎప్పుడూ లేవు మేడం. రాజకీయాలు, సినిమాలు ఇవి తప్పితే నందమూరి కుటుంబంలో ఎప్పుడూ అవి చూడలేదు, కానీ ఇవి నెరగలేదు అంటే ఒక్కసారిగా మీ మామగారి హత్య కాండ తెలిసిన తర్వాత మీకేం భయం లేదు మేడం ఆ రోజు, ఏంటి ఇది అని?
భయం కంటే కూడా బాధ అనిపించిందండి. ఎటువంటి అటువంటి మంచి మనిషి, నెమ్మదస్తులు, ఒకరి విషయాల్లోకి జోక్యం కలిగించుకోనటువంటి మనిషి, జరిగినటువంటి ఆ ఘటనలో ఎటువంటి సంబంధం లేనటువంటి వ్యక్తి, అటువంటి మనిషిని ఈ రకంగా హతమార్చడం అనేది బాధ అనిపించింది, కష్టం అనిపించింది. ఏమిటిది ఈ సమాజం ఇలాగుంది అనేటువంటి ఒక బాధ.
ఇక్కడ మీ హస్బెండ్ దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు రాజకీయాల నుంచి ఇంకా విరమించుకున్నారు, రిటైర్డ్ అయిపోయారు ఆయన. మరి మీ రాజకీయ వారసుడు మీ కుమారుడు హితేష్ గారు అనుకుంటా, ఆయన వచ్చే అవకాశం ఉంది. ఇంకా యుఎస్ సిటిజన్షిప్ అలాగే ఉందా, ఏమన్నా రద్దు చేసుకుని ఇండియాకి వచ్చేసారా?
లేదండి, రద్దు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకి సంవత్సరం ముందే అసలు అతను యుఎస్ సిటిజన్షిప్ వదులుకుని ఇండియన్ సిటిజన్షిప్ కోసం అతను దరఖాస్తు చేసుకుని ఉన్నాడు. కానీ అది రావడం ఆలస్యమైంది. ఆ రోజు వెంకటేశ్వరరావు గారు నామినేషన్ వేసిన కొద్ది క్షణాలకి ఈయనకి ఇండియన్ సిటిజన్షిప్ వచ్చిందని చెప్పి వార్త వచ్చింది.
ఓకే,
అది కనుక ఇంకాస్త ముందు వచ్చినట్టయితే బహుశా హితేష్ వేసుండేవాడేమో, మనకు తెలీదు. అప్పుడు ఎలా ఉండేదో మనకి తెలియనటువంటి నేపథ్యం. కానీ ఇప్పుడు అతను he's no longer an American citizen. మొదటి నుండి కూడా అతను ఏమిటంటే, హితేష్ నేను ఇండియాలో ఉంటాను, నాకు ఇండియన్ సిటిజన్షిప్ కావాలి, నాకేం అంటే అక్కడ పుట్టాడు కాబట్టి బై న్యాచురల్గా అతనికి వచ్చినటువంటి సిటిజన్షిప్ అది. కానీ అతను అది వదులుకుని ఇండియన్ సిటిజన్షిప్ తీసుకోవటం జరిగింది. ఇంకా వారసత్వం అంటారా, నేను ఇందాకన్నాను చూడండి, వారసత్వం అని కాదు, సామర్థ్యం ఉంటే వాళ్ళే వస్తారు. ఇది వారసత్వం సామర్థ్యం లేదని నేను అనలేదండి, నేను ఇంకా కంప్లీట్ చేయలేదు.
ఆ సామర్థ్యం లేదంటారా?
సామర్థ్యం ఉంటే వాళ్ళే వస్తారు. అట్ the same time వారి ఆలోచన ఎలాగుందో
తల్లిగా మీకు తెలియదంటారా?
డిస్కస్ డిస్కస్
బిడ్డ ఆకలి తల్లికి తెలుస్తుంది అంటారు కదా, అట్లా బిడ్డ ఆలోచన తల్లికి తెలియదా?
ఆకలి ఆకలికి ఆకలి తెలియటం వేరండి, ఆలోచన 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 తెలియడం వేరు.
అదే ఆలోచన తల్లికి తెలియదా?
ఎప్పుడు కూడా మా యొక్క ఆలోచనలు మా బిడ్డల మీద ఎప్పుడు కూడా మేము రుద్దలేదు. We give them their time, we give them their space. వాళ్ళు నిర్ణయించుకుని వస్తామంటే అన్ని విధాలా మేము వారిని సపోర్ట్ చేస్తాం.
చెల్లి కుమారుడైనా కూడా మీ కొడుకు లాంటి వాడే లోకేష్ గారు. లోకేష్ గారు ఈరోజు మంత్రిగా ఉన్నారు, భవిష్యత్తు ముఖ్యమంత్రి అంటున్నారు. మరో బిడ్డ వరుస, మరో కొడుకు వరుస అయిన ఆ భరత్ గారు మన గీతా మేనేజ్మెంట్ కింద ఉండే భరత్ గారు కూడా ఎంపీగా ఉన్నారు కదా ఈరోజు. అంటే మీ బిడ్డ కూడా ఆ ఎమ్మెల్యేను ఎంపీ అవుతే చూడాలన్న ఒక కోరిక తల్లిగా మీకు లేదంటారా?
లైఫ్లో ఏది చేసినా విత్ డెడికేషన్ చేయాలి అండ్ చేసే పనిలో సక్సెస్ తెచ్చుకోవాలి. ఇవాళ అతను బిజినెస్ చేసుకుంటున్నాడు, సెటిల్ అయ్యాడు, బాగానే ఉన్నాడు. రేపు రాజకీయాల్లోకి వస్తాను అని చెప్పి అతను నిర్ణయించుకున్నాడు అనుకోండి, నేను ఇందాకన్నాను మా నిర్ణయాలు ఎప్పుడు వాళ్ళ మీద మేము రుద్దలేదు. మా అమ్మాయి కావచ్చు, మా అబ్బాయి కావచ్చు. సో అతను నిర్ణయించుకుని నేను వస్తాను అని అనుకుంటే మా సపోర్టు అతనికి ఎప్పుడు ఉంటుంది.